మట్టి లేకుండా మానవ మనుగడ కష్టమని, సర్వజీవులకు మట్టే ఆధారమని, నేల తల్లిని కాపాడుకునే బాధ్యత అందరిపై ఉందని వోకస్ ఇంటర్నేషనల్ సంస్థ ప్రతినిధులు కొంక్యాన మురళీమోహన్, గేదెల ఇందిరాప్రసాద్, శాసఫో జోగినాయుడు శ్రీకాకుళం ప్రభుత్వ ఆర్ట్స్ కళాశాల ఆవరణలో స్టార్ వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో ప్రపంచ నేల దినోత్సవ, అంతర్జాతీయ స్వచ్ఛంద సేవకుల దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మట్టి లేకపోతే ఆహారం లేదని, ఆహారం లేకపోతే జీవం లేదని, దీన్ని గ్రహించి నేల తల్లికి కొత్త సత్తువను ఇచ్చే కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేపట్టాలని వారు పిలుపునిచ్చారు. మారుతున్న కాలానికి అనుగుణంగా రైతులు కూడా రసాయన ఎరువులు, పురుగు మందులు వాడకం తగ్గించాలని కోరారు. లో 90%కి పైగా భూమి నుంచి వస్తున్నాయని, దీన్ని దృష్టిలో పెట్టుకుని నేల తల్లి నిస్సారం కాకుండా కాపాడుకునే బాధ్యత అందరిపై ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో స్టార్ వాకర్స్ క్లబ్ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
అంతర్జాతీయ స్వచ్ఛంద సేవకుల దినోత్సవంతో పాటు నేల తల్లి దినోత్సవం కూడా, ఈ రెండు కార్యక్రమాలు బృహత్తర కార్యక్రమాలు. నేల తల్లిని కాపాడుకుందాం, భావితరాలకు ఆదర్శంగా నిలుద్దాం, మనం చక్కని సరళమైనటువంటి జీవనాన్ని గడుపుదాం అనే నినాదంతో దేశవ్యాప్తంగా ఈరోజు అనేక ఎన్జిఓస్ పర్యావరణ పరిరక్షణలో భాగంగా యాక్టివిటీస్ చేయబడుతున్నాయి. ముఖ్యంగా ఇప్పుడే మన ఐపీ గారు చెప్పినట్లు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో పాటు స్వచ్ఛంద సంస్థలు భాగస్వామ్యం వహిస్తేనే ఏ ప్రోగ్రాం సక్సెస్ అవుతుంది. ఆ తరహాలో ప్రస్తుతం మన ప్రభుత్వాలు కూడా ప్రతి యాక్టివిటీ కూడా ఎన్జిఓ నిర్మాణం చేస్తున్నారు. మన జిల్లాలో తీసుకుంటే సుమారు రిజిస్ట్రేషన్లో ఒక 500 ఎన్జిఓస్ ఉన్నాయి. వీరందరూ కూడా వాలంటీర్గా సేవ చేద్దాం.
క్లబ్ అని, రోటరీ క్లబ్ అని, వాకర్స్ క్లబ్ అని, ఇవన్నీ స్వచ్ఛంద సేవా సంస్థలుగానే ప్రపంచంలో విపరీతమైన సేవలు చేస్తున్నాయి. అలాగే జేసీఐ, ఇటువంటి సేవా సంస్థలు ప్రపంచంలో చాలా వస్తున్నాయి. మరి అటువంటి సేవా సంస్థల ద్వారా ప్రజలకి.
బాగా చేశారు.